అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two eighty eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ ఫిఫ్టీ నైన్. ఎరుగువాని దెలుప నెవ్వడైనను జాలు వరుల వశము కాదు వోగు తెల్ప నేటి వంక దీర్ప నెవ్వరి తరమయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జ్ఞానికి ఏమైనా చెప్పవచ్చును. మూర్ఖుని గూర్చి తెలుపుట ఎవరి వశము కాదు. సెలయేరు వంకను ఎవరు తీర్చలేరు గదా. వేమన పద్యాలు ఎయిట్ సిక్స్టీ. ఎర్రదాని ముఖము నే ప్రొద్దు జూచిన బ్రహ్మకైన బుట్టు దిమ్మ తెగులు ఇట్టె నవ్వెనేని బట్టదా భూతమై విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఎర్రగా బుర్రగా ఉన్న ఆడదాని ముఖము చూసినచో బ్రహ్మకు కూడా మనసు చలించిపోవును. ఇలా మనం నవ్వినామంటే అది అలా భూతమై మనల్ని పట్టి పీడించును. వేమన పద్యాలు ఎయిట్ సిక్స్టీ వన్. ఎర్రనాడు దాని నే నేపారజూచిన వేగి పుట్టి చాలా వెర్రి పట్టు బల్లు దెరచి నగిన బట్టు బెన్ బెన్భూతంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎర్రకోక కట్టుకున్న సమయంలో ఏరిపారి ఏరిపార చూచిన ఆ స్త్రీపై చాలా ప్రేమ పిచ్చి పుట్టును. విరహ బాధతో వేగిపోవుదము. ఆ స్త్రీయే పళ్ళు తెరచి పగలబడి నవ్వినా పెద్ద భూతము వలె కనపడును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.